Welcome to my channel Kaustubham. ధారణాశక్తి గల జ్ఞాపక శక్తి మంచిది, కానీ తగిలిన గాయాన్ని మరిచిపోగల సామర్థ్యం దీనికంటే కూడా గొప్పది. పొగడ్త అనేది మంచివారిని మరింత మంచివారిగాను, చెడ్డవారిని మరింత చెడ్డవారిగాను మారుస్తుంది. వయసు పెరిగే కొద్దీ ఇతరులకు సేవ చేయడంలోనే ఆనందమున్నదని తెలుస్తుంది. తప్పు చేసిన వ్యక్తిని క్షమించగల వ్యక్తిలో మంచితనం ఉంటుంది. మరచిపోయే వ్యక్తిలో గొప్పతనం ఉంటుంది. ప్రపంచములో ఏమీ తెలియనివాడు లేనట్లే అన్నీ తెలిసినవాడు కూడా లేడు. మాట వినని మనిషికి మించిన చెవిటివాడు ఎవరూ ఉండరు. భయమనే అవస్థ ఎల్లప్పుడూ అజ్ఞానం నుండే పుడుతుంది. ఉన్నతమైన ఆలోచనలతో సాంగత్యం చేసేవారు ఒంటరిగా ఎప్పటికీ ఉండరు. తనపై విసరబడిన రాళ్లను వాడి దృఢమైన పునాదిని వేసుకోగలిగిన వ్యక్తి విజయాన్ని సాధించిన వాడు అవుతాడు. Thanks for watching. Like, share and subscribe my channel.